నమస్కారం, welcome to my show paper to paper. పత్రికలో వచ్చిన వార్తల రంగులు తీసే కార్యక్రమం. ప్రచార పర్వం ముగిసింది. మరే పర్వం? ఎన్నికల పర్వం అప్పుడే కాదు, మధ్యలో పంపకాల పర్వం ఉంది. అంటే నగదు మద్యం దారుణంగా ప్రవహిస్తున్నాయన్నట్టు పత్రికలు రాస్తున్నాయి. అవి కూడా అవతల పార్టీలు మాత్రమే ఎక్కువ డబ్బు పంచుతున్నాయని యువతల పార్టీ, యువతల పార్టీ మాత్రమే డబ్బులు పంచుతున్నాయని అవతల పార్టీ పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నారు. ఇంకొక్క రోజే ఓటరుకు సమయం ఉంది. దానికి సంబంధించినటువంటి వార్తలు వివిధ పత్రికలు ఎట్లా వచ్చే చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈనాడు పంపకాల అంకం, ముగిసిన ప్రచారం, తెరలేచిన ప్రలోభాల పర్వం, పలుచోట్ల భారీగా నగదు పట్టివేత, ఎన్నికల నిర్వహణకు యంత్రాంగం సన్నద్ధం, నేటి సాయంత్రంలోగా పోలింగ్ అని. ఇక దిగజారిన ఈసీ, ప్రశ్నార్థకంగా మారిన విశ్వసనీయత, అరవై ఆరు మంది మాజీ ఉన్నతాధికారుల ఆరోపణ, అధికార పార్టీపై చర్యలు లేవని ఆక్షేపణ, రాష్ట్రపతికి లేఖ. సో కాబట్టి కొంతమంది బ్యూరోక్రాట్స్ సో ఎలక్షన్ కమిషన్ మీదనే ఫిర్యాదు చేశారు. దాని యొక్క నిష్పాక్షికత మీద సందేహాన్ని వెలుబుచ్చుతూ రాష్ట్రపతికి రాసినటువంటి లేఖని ఈనాడు ప్రామినెంట్గా క్యారీ చేసింది. ఎంచేతంటే ఆ తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణలు కూడా ఇవే కాబట్టి. ఇక వచ్చేది సంకీర్ణ ప్రభుత్వమని కేటీఆర్ కుండ బద్దలు కూడా చెప్పేశారు. మరోసారి ప్రధాని మోదీని అని చెప్పేసి అమిత్ షా ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇటు పక్కన కేటీఆర్, అటు పక్కన bjp, ఇద్దరు మధ్య హోరాహోరీ జరుగుతున్నట్టుగా ఉంది. మరి తిరిగి కాంగ్రెస్ ఏది? <laughs> కాంగ్రెస్ పోటీలో కూడా బలంగా లేదనేటువంటి అనుమానం ఈనాడుకు వచ్చిందేమో. ఇటు పక్కన భారతీయ జనతా పార్టీని మాత్రమే వేసింది. అదేవిధంగా ఆంధ్రజ్యోతి విషయానికి వచ్చేటప్పటికి కేసీఆర్ అక్రమాలు సాగవు, డబ్బు సంచులతో రాజకీయం చేస్తున్నారు, తెలంగాణలో ఈసారి భిన్నమైన ఫలితాలు అంటూ సో కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ తన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ఇక్కడ బలహీనంగా ఉన్నప్పటికీ కూడా తారుమారవుతాయి ఫలితాలు, చూస్తూ ఉండండి అనేటువంటి నమ్మకంతో ఆయన ఉన్నారు. ఆ నమ్మకాన్ని ఇంటర్వ్యూ ద్వారా ఆంధ్రజ్యోతికి ఇచ్చారు. ఆఖరి అంకం షురు, ముగిసిన ప్రచారం, రేపే పోలింగ్ అంటూ ఇటు పక్కన కేసీఆర్ని, అటు పక్కన ఉత్తమ్ కుమార్ రెడ్డిని, కాంగ్రెస్ని కూడా ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత శత్రుపక్షంతోనైనా పొత్తుకు రెడీ, ఒక్క ఎంపీ ఉన్న పార్టీని కూడా కలుపుకుంటాం అంటే చూసారా, నరేంద్ర మోడీకి గెలు మెజారిటీ మీద విశ్వాసాలు లేదు కాబట్టి చిన్ని చిన్న పార్టీలను కూడా కలుపుకుంటామనే దాంట్లో ఉన్నారు అనేటువంటి భావన వచ్చే విధంగా ఆంధ్రజ్యోతి వార్తని తనకు అనుకూలంగా మలుచుకుని మరీ ప్రచురించింది. వీళ్ళ హోదా తెచ్చేది శివమితన చంద్రబాబు అంటూ ఆంధ్రప్రదేశ్లో చిట్ట చివరి ప్రచార సభకు సంబంధించినటువంటి వార్తను కూడా ఆంధ్రజ్యోతి క్యారీ చేసింది. సాక్షి దినపత్రిక విషయానికి వచ్చేటప్పటికి కారు కమలం మాటల యుద్ధం, వాడిగా వేడిగా సాగిన trs bjp లోక్సభ ఎన్నికల ప్రచారం.
సో ఒక పక్కన కేటీఆర్ని, ఇటు పక్కన అమిత్ షాని ఎవరిని తగ్గించకుండా సమతూకంతో ఇచ్చారు. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి స్పేస్ మిస్ అయింది. కాంగ్రెస్ అసలు పోటీలో ఉందా లేదా, ఎందుకంటే ప్రచార ఘట్టం ముగిసిన వెంటనే అలాంటి వార్తల్ని క్యారీ చేస్తారు కాబట్టి ఎవరెవరు మంచి పోటీ అన్నట్టుగా జనరల్గా ఆ ట్రెడిషన్కి భిన్నంగా ఇక్కడ కాంగ్రెస్ కాకుండా ఆ స్థానంలోకి భారతీయ జనతా పార్టీ వచ్చేసినట్టుగా మనం భావించవచ్చు. వైఎస్ఆర్సీపీ జయహో. వివిధ ఎన్నికల సర్వేలు ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలుస్తుందనేటువంటి ప్రిడిక్షన్స్ ఎట్లా చేసాయనేటువంటి అంశాన్ని కూడా Lokniti, C S D S, Tiranga T V, the Hindu, Dainik Bhaskar prepoll సర్వేలన్నీ కూడా ఒకే ఒక విషయం చెబుతున్నాయి, వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది అనేటువంటి అంశాన్ని సాక్షి తెలంగాణ ఎడిషన్లో కూడా రాసుకుంది. ఇక నమస్తే తెలంగాణ విషయానికి వచ్చినప్పుడు మన సారు పదహారుకే అని మన ఓటు అనేటువంటి సారు కారు పదహారు అనేటువంటి నినాదంతో కేటీఆర్ ప్రారంభించారు ఎన్నికల ప్రచారాన్ని. దాంతో అదే నినాదంతో ముగిశారు. పదహారు గ్యారంటీ అని చెబుతున్నారు. ప్రచారం బంద్, రేపే పోలింగ్ అనేటువంటి ఓవరాల్ పిక్చర్ని ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. గులాబీ హోరు, టార్గెట్ పదహారు సాధనకు trs పక్కా ప్రణాళిక, భారీ బహిరంగ సభతో కేసీఆర్ విస్తృత ప్రచారం అనేటువంటి సమ్మింగ్ అప్ వార్తను కూడా ప్రామినెంట్గా క్యారీ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేటప్పటికి ఎన్నికల వార్తలు సో ప్రచారగరం చిట్ట చివరి ఘట్టానికి సంబంధించింది ఇచ్చారు. సో ఈనాడు ఊహించవచ్చు ప్రతిరోజు బ్యానర్ ఎవరు ఉంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఇటు అటు మొత్తం అంతా కూడా ఆయన ఉన్నారు. వీరతిలకం దిద్దండి, జన్మభూమి రక్షణకు కదలండి, మహిళలకు చంద్రబాబు పిలుపు, ఏటా కుటుంబానికి రెండు లక్షల కనీస ఆదాయం, దేవుడు ఆశీర్వదిస్తే పింఛను మూడు వేలకు పైన. సో చిట్ట చివరిగా ఏ వర్గాన్ని అప్పీల్ చేస్తున్నారంటే ఆయన మహిళలను అప్పీల్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అట్లాగే ఈసీ దుర్మార్గం అంటూ ప్రకాశం జిల్లా ఎస్పీని మార్చిన నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని సో ఈసీ చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తోంది అనేటువంటి అంశాన్ని భాజపా వైకాపా ఆదేశాలకు అనుగుణంగా ఈసీ నడుస్తుంది అనేటువంటి ప్రతిరోజు చేస్తున్న దాన్ని ఈసారి కొంచెం తీవ్రంగా చేసేటువంటి ప్రయత్నం చేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా తన చిట్ట చివరి ఉపన్యాసాన్ని ఇచ్చారు. ఏనాడైనా హోదాపై మాట్లాడారా, జగన్కు జగన్ను దొడ్డిదారిని ఎందుకు బలపరుస్తున్నారు, కేసీఆర్కు పవన్ ప్రశ్నలు. సో కాబట్టి కేసీఆర్ జగన్ జగన్ల మధ్యనటువంటి అనుబంధానికి సంబంధించి ఎక్స్పోజ్ చేసేటువంటి ప్రయత్నం చిట్ట చివరి రోజున కూడా పవన్ కళ్యాణ్ చేశారు. కానీ ఏ ప్రత్యేకమైన ఓటింగ్ వర్గాన్ని అప్పీల్ చేస్తున్నట్టుగా లేదు. సో దిగజారిన ఏసీ అంటూ మా ప్రశ్నార్థకంగా మారిన విశ్వసనీయత అంటూ చేసినటువంటి ఒక వార్తను కూడా ఈనాడు క్యారీ చేసింది. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వచ్చేటప్పటికి నిర్ణయం నీదే అంటూ ఓటర్నికి సంబంధించి ఒక ప్రశ్న వేసి మీ భవిష్యత్ నవ్యాంధ్ర భవిత మీ చేతుల్లో ఉంది, ఇంతవరకు అభివృద్ధి చెందింది, మరి దాన్ని అభివృద్ధి అట్లా కాపాడుకుంటారు లేదని ఆంధ్రజ్యోతిని స్వయంగా అప్పీల్ చేసినట్టుగా కనిపిస్తోంది. ప్రశ్న ప్రకాశం ఎస్పీ ప్రవీణ్పై ఈసీ వేట్ అనేటువంటి వార్తను కూడా ప్రామినెంట్గా క్యారీ చేసింది. ఇక నా చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి అంశం నవ్యాంధ్రకు ఓటేయండి, వ్యక్తులు శాశ్వతం కాదు, మనం రాష్ట్రం శాశ్వతం అంటూ భవిష్యత్తు కోసం నన్ను చూసి ఓటేయండి అని. సో కాబట్టి క్యాండిడేట్స్ మీద ఉండేటువంటి అనుమానాన్ని నివృత్తి చేయడం కోసం విశ్వాసం నా మీద ఉంచండి, క్యాండిడేట్స్ మీద మీకు డౌట్స్ ఉంటే పక్కన పెట్టండి అనేటువంటి అర్థం వచ్చే విధంగా ప్రతిరోజు అప్పీల్ చేస్తున్నారు. అదే అప్పీల్ ఇవాళ కనిపిస్తోంది. సో ఏపీకి హోదాపైనే తొలి సంతకం అనేటువంటి సో అక్కడ రాహుల్ గాంధీ ఇంటర్వ్యూ నుంచి ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అంశాన్ని తీసి ప్రామినెంట్గా క్యారీ చేసే ప్రయత్నం చేసింది. సాక్షి దినపత్రిక విషయానికి వచ్చేటప్పటికి జగన్కి అనుకూలం, చంద్రబాబుకు వ్యతిరేకంగా సంబంధించిన వార్తను ప్రచురించారు. ప్రభుత్వ ఉద్యోగులను నీచాతి నీచంగా అవమానించిన చంద్రబాబు అని. కాబట్టి చాలా జాగ్రత్తగా చూడండి, మీరు ఉద్యోగులు చంద్రబాబుకు ఓటేయకండి అనేటువంటి అప్పీలు సాక్షి చేసింది. ఒక అవకాశం ఇవ్వండి, నాన్న కంటే గొప్ప పరిపాలన అందిస్తా అంటూ నాన్నకు ప్రేమతో ఆయన మాట్లాడారు. చిట్ట చివరిగా నాన్నను ప్రస్తావన బాగా తీసుకొచ్చారు. కాబట్టి రాజశేఖర రెడ్డి పరిపాలన మళ్ళీ వస్తుంది అనేటువంటి అంశాన్ని దాన్నే ముందు నుంచి ప్యాకేజ్ చేసి ఓటర్కి నమ్మ చూపుతున్నారు. సో కాబట్టి మళ్ళీ అదే అంశాన్ని వాళ్ళు కూడా తీసుకొచ్చారు. అదేవిధంగా సో యథావిధంగా కుటుంబాలకు సంబంధించినటువంటి ప్యాకేజ్ ఒకటి ఉంటుంది వార్తల్లో. సో మాతృమూర్తికి సంబంధించిన వార్త, అట్లా షర్మిలకు సంబంధించిన వార్త చిన్న చిన్న బాక్సుల్లో ప్రతిరోజు ఏ స్పేస్లో ఇస్తారో అదే స్పేస్లో ఇచ్చారు. వైఎస్ఆర్ లేని లోటు జగన్ తీరుస్తాడు అనేటువంటి అనే మాట విజయం అనగా రాక్షస పాలన అంతం చేయండి అనేటువంటి పిలుపుని షర్మిల ఇచ్చారు. సో ఇక చారిత్రక తీర్పును ఇక ఇరవై నాలుగు గంటలే అంటూ సో పోలింగ్కి సంబంధించినటువంటి ప్రిపరేషన్ సంబంధించిన వార్తను కూడా ప్రామినెంట్గా క్యారీ చేశారు. ఇవి తెలుగు దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు. ఇక ఆంగ్ల దినపత్రికల విషయానికి వచ్చేటప్పటికి నరేంద్ర మోడీ ఖచ్చితంగా అది ఏ ఎమోషన్ టచ్ చేస్తారని ఊహిస్తారో అదే ఎమోషన్ టచ్ చేస్తున్నారు. సో పుల్వామాకు సంబంధించిన ఉగ్రవాద దాడి, దానికి సంబంధించిన మళ్ళీ ప్రతి దాడి చేసినటువంటి అంశము, ఈ రెండింటిని కూడా ప్రధానంగా ఉంది. ముఖ్యంగా సాయుధ దళాలకు సంబంధించి dedicate your first vote to armed forces, Modi tells young voters. So Bharatiya Janata Party young voters కొత్తగా ఓటు తెచ్చుకున్నటువంటి వాళ్ళు bjp పట్ల చాలా అనుకూలంగా ఉన్నారంటే అనే అంశం మనకు సర్వేల ద్వారా వెల్లడవుతుంది. తిరిగి అంటే లాస్ట్ దాంట్లో అప్పీల్ కూడా ఆయన వారికే చేస్తున్నారు. After C P M files complaint on speech, E C asks for report. కానీ ఈ విషయం అందరికీ వినపడింది, కానీ ఎన్నికల కమిషన్కి వినపడలేదు. cpm ఫిర్యాదు చేసేంతవరకు, ఫిర్యాదు చేసిన తర్వాత వెంటనే దాని మీద కేసులు అట్లా కాకుండా దాని మీద నివేదికను తీరిగ్గా కోరారు. ఇక lacklustre campaign ends in Telangana, euphoria of assembly elections missing. పోటీ లేకపోతే ప్రచారం యొక్క తీవ్రత కూడా తక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఈసారి తెలంగాణలో గతం మన డిసెంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల ప్రచారం హోరుతో పోలిస్తే చాలా కొంచెం మందకొడిగా జరిగినట్టుగా అనిపిస్తుందంటూ ఒక సమీక్షాత్మకమైనటువంటి వ్యాసాన్ని the hindu ప్రచురించింది. times of india విషయానికి వచ్చేసరికి Modi seeks votes in memory of Pulwama martyrs, opposition fumes. So Modi ఇదే విషయాన్ని పుల్వామా దాడిలో ప్రాణాలు కోల్పోయినటువంటి సో అమరవీరులను దృష్టిలో పెట్టుకుని మీ ఓట్లు వేయండి అనేటువంటి అప్పీల్ని మోడీ చేయగా ఆ ప్రతిపక్షం దాన్ని తప్పుపట్టింది అనేటువంటి అంశాన్ని ఇందులో కూడా ప్రామినెంట్గా క్యారీ చేశారు. Was Namo T V content certified, election commission to Delhi C E O. నమో టీవీకి సంబంధించినటువంటి అంశాన్ని అందులో ఉండేటువంటి కంటెంట్ని దాన్ని ధృవీకరించారా లేదా అనేటువంటి ఆరాను తీసినట్టుగా ఒక వార్తను ప్రామినెంట్గా క్యారీ చేసింది. డెక్కన్ క్రానికల్ విషయానికి వచ్చేటప్పటికి సో సర్వేలపై సర్వే ఇచ్చింది. అంటే సర్వేలన్నింటినీ కూడా ఒక చోటకు చేర్చి సో దేశంలో ఎవరు గెలవబోతున్నారు, అట్లాగే రాష్ట్రాల్లో ఎవరు గెలవబోతున్నారు అనేటువంటి అంశాన్ని చాలా స్పష్టంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తోంది. So poll of poll polls అని గివ్స్ చూస్తున్నట్టయితే మనకి ఎన్డీఏ రెండు వందల డెబ్భై మూడు స్థానాల్లోనూ ఉంది. అందులో bjp కేవలం bjp కే రెండు వందల ఇరవై ఎనిమిది స్థానాలు వచ్చేట్టుగా కనిపిస్తోంది అని. సో మొత్తం భాగస్వాములు అందరూ కల్పిస్తే రెండు వందల డెబ్భై మూడు వరకు వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఐదు వందల నలభై మూడులో సో రెండు వందల డెబ్భై మూడు ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. రెండు వందల డెబ్భై మూడు వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. కాకపోతే ఈ రెండు వందల డెబ్భై మూడు అన్నీ ఇవ్వలేదు, కొన్ని మాత్రం ఇచ్చింది. సి ఓటర్ రెండు వందల అరవై ఏడు ఇచ్చింది. మిగిలినవన్నీ కూడా దాదాపుగా ఆ మార్కు వచ్చే అవకాశం కనిపిస్తోందని చెప్పేసి అనిపిస్తుంది. అట్లాగే కాంగ్రెస్ విషయానికి వచ్చేసరికి అన్నీ కూడా నూట నలభై దగ్గరే ఇస్తూ వచ్చింది, ఒకటి మాత్రం నూట ఇరవై ఐదు వచ్చింది. ఇతరులు కూడా కాంగ్రెస్ను మించి వస్తారని చాలామంది భావించారు. కానీ ఇతరులు సర్వేల ప్రకారం చూసినట్టయితే కాంగ్రెస్ కన్నా తక్కువ సీట్లే ఇతరులు గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ ఇతర bjp ఇతర పక్షాల చక్రం తిప్పుతాయనేటువంటి కేసీఆర్ అంశం అనేది మరి ఏ మేరకు నిజమవుతుంది అనేది చూడాల్సిన అవసరం ఉంది. అలాగే రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి వచ్చేటప్పటికి trs అనేవి మో దాదాపు అతి ఎక్కువ సీట్లను కైవసం చేసుకునే అవకాశం ఉంది అనేటువంటి అంశం ఉంది. ఇది దాదాపు దీనికి సర్వేలు చేయక్కర్లేకుండా చెప్పగలిగినటువంటి విషయం ఇది. ఇక Jagan may win up to one eighteen seats in Andhra Pradesh కాబట్టి సో చాలా సౌకర్యవంతమైన మెజారిటీతో జగన్ వచ్చే అవకాశం ఉంది. నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట పద్దెనిమిది స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందంటూ ఈ పోల్ ఆఫ్ పోల్స్ని డెక్కన్ క్రానికల్ ఇచ్చింది. ఇది ఈనాటి దినపత్రికలో ప్రధానమైనటువంటి వార్తలు. ఇక ప్రచార ఘట్టం ముగిసిన తర్వాత అన్ని ఎన్నికలలాగానే ఈసారి కూడా ఎన్నికలు అత్యంత ఖరీదుగా కనిపిస్తున్నాయి. ఎందుచేత ఎందుచేతనంటే ముందు నుంచి కూడా నగదు ప్రమేయం స్పష్టంగా కనిపిస్తోంది. ఎన్నికల షెడ్యూల్ రాకముందునే ఏటీఎం దగ్గర వస్తుందని అనగానే అన్ని ఏటీఎంలు ఏటీఎంల కౌంటర్లలోనూ రెండు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ రెండు వేల రూపాయల నోట్లు చాలా విచిత్రంగా మాయమయ్యాయి. కాబట్టి ఆ రెండు వేల రూపాయల నోట్లన్నీ ఒక చోటకి చేరాయి అనేటువంటి ఒక అనుమానం మొదట్లో వచ్చింది. అదేవిధంగా సో చాలా ఎంత జాగ్రత్తగా అజాగ్రత్తగా లేకపోతే పట్టి పట్టనట్టు ఉండగా కూడా ఏ పద్ధతిలో చేశారో తెలియదు కానీ పోలీసులు కానీ ఎన్నికల కమిషన్కి సంబంధించినటువంటి సోదాలు చాలా సాధారణంగా చేసినా కూడా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ వచ్చాయి. పూర్వం లక్షల్లో దొరుకుతూ వచ్చాయి, ఇప్పుడు అట్లా కాదు, కోట్లలో రూపాయల్లో దొరుకుతూ వచ్చాయి. అందులో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వారు కూడా ఉండడం మనం చూస్తున్నాము. సో కాబట్టి పలానా పార్టీ ఉంది పలానా పార్టీ లేదు అనేటువంటి భావన కూడా లేదు. సిద్ధాంత ప్రాతిపదిక మీద నడుస్తామన్నటువంటి భారతీయ జనతా పార్టీ దగ్గర నుంచి tdp, వైసీపీ మొత్తం పార్టీలన్నింటిలోనూ కూడా ఈ ఈ మూటలు వాళ్ళకి సంబంధించినటువంటి వారి దగ్గర దొరికాయనేటువంటి అంశం కనిపిస్తుంది. ఫైనల్గా అవి దొరకపడతాయా లేదా వాళ్ళు ఎవరో మాకు తెలియదు అనేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి కేసులకు సంబంధించి అంతిమంగా శిక్షలు పడ్డట్టు కానీ మరొకటి విచారణ జరిగినట్టు కానీ కన్విక్షన్ పడ్డట్టు కానీ మనం గతంలో ఎప్పుడు ఉండవు. ఎన్నికల సందర్భంలోనే ఎన్నికల కమిషన్ పెట్టినటువంటి కేసులు ఏమవుతున్నాయనేది కూడా ఆచూకీ ఉండదు. మొత్తానికి నగదుని ఆపలేకపోయారు, నగదు ప్రవాహాన్ని ఆపలేకపోయారు. అదేవిధంగా ఇక్కడ కాకపోతే ఒక అంశం జరుగుతుంది, ఇతర సౌకర్యాలు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఒక ఒక వార్త ప్రకారంగా నిన్న హైదరాబాద్లో ఒక ఎన్నికల ప్రచారం ముగిసినటువంటి రోజున సో ఒక లక్ష లీటర్ల బీరు అదనంగా అమ్ముడుపోయింది తెలంగాణ రాష్ట్రంలో అంటే దాని అర్థం ఏ విధంగా మనకి బీరు, బిర్యానీ, బీబీ పథకాలు ఏ విధంగా ఎన్నికల్లో సజావుగా ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల్లోని అన్ని పార్టీలు దాదాపుగా ఈ ఇటువైపు వెళుతున్నాయా అని అనుమానం కలిగించే విధంగా కనిపిస్తుంది. సో కాబట్టి ఇవాళ ధన ప్రమేయము, మద్యం ప్రమేయంతో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల తీర్పుని యొక్క విశ్వసనీయత, తీర్పు విశ్వసనీయత ప్రజాస్వామికంగా ఉన్నట్టేనా, ఏ తీర్పు వచ్చినా నిజంగా గెలిచినవాడు నిజంగా గెలిచినట్టేనా, ఓడినవాడు నిజంగా ఓడినట్టేనటువంటి అనుమానం ముందుగానే కలుగుతుంది గెలుపు ఓటములు ఎవరి వల్ల అయినా కూడా. సర్వేలు సరే స్పష్టమైన పిక్చర్ ఇస్తున్నాయి. సో ఎన్నికల సర్వేలు దాదాపుగా మనకి క్లియర్గా దేశంలో భారతీయ జనతా పార్టీ కొంచెం ఆధిక్యంలో ఉన్నట్టు కనిపిస్తోంది. అలాగే రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో తిరుగులేని మెజారిటీతో trs గెలిచే అవకాశం, అన్ని పార్లమెంట్ స్థానాల్ని కైవసం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇప్పటి వరకు ఉన్నటువంటి స్టడీస్ ప్రకారంగా వైసీపీకే మొగ్గు కనిపిస్తుంది అనేటువంటి సర్వేలు తెలుస్తున్నాయి. సో ఏమైనప్పటికీ కూడా సో ఓట్ల రోజుకు ముందు నోట్ల ప్రవాహం అట్లాగే మద్య ప్రవాహం జోరుగా సాగుతుంది. దీని మీద చిన్న టుమ్రి వేసుకుందాం. ఓటు వెయ్యి అన్నారా ఎవరన్నా, ఓటు వెయ్యి అని అన్నారా ఎవరన్నా, ఓటు వెయ్యి అని అనుకుంటాడోటరయ్య నోటు వెయ్యి అని, అనుకుంటాడోటరయ్య నోటు వెయ్యి అని, చూపలేడు క్యాండిడేటు అంత పెద్ద మొత్తం, చూపలేడు క్యాండిడేటు అంత పెద్ద మొత్తం, రెండు వేలు చూపిస్తే ఆపై తమరి చిత్తం, రెండు వేలు చూపిస్తే ఆపై తమరి చిత్తం. ఓటు వెయ్యి అనగానే వెయ్యి అనే శబ్దమే ఓటర్కి వినపడే అవకాశం ఉండేది పూర్వం. కానీ ఇప్పుడు ఆ వినపడ్డా లాభం లేదు, వెయ్యి నోటు రద్దు అయిపోయింది. అంచేత ఏం చేస్తాడు క్యాండిడేట్ పాపం, వెయ్యికు మించి ఇవ్వాలి కాబట్టి రెండు వేలు మినిమం చూపించే పరిస్థితి, రేటు ఆ విధంగా పెరిగిందా అని అనుమానం మనం కలిగించే విధంగా ఇవాళ పరిస్థితి కనిపిస్తోంది. ఇది ఈనాటి paper2Paper. Share చేయండి, Subscribe చేయండి, చేయించండి. బాబాయ్.